శ్రీ సత్యసాయి జిల్లాలోని ఓ కాలేజీ యాజమాన్యం పక్కదారి పట్టింది. విద్యార్థులకు వచ్చిన స్కాలర్షిప్ డబ్బులను సైతం తమ ఖాతాల్లో మళ్లించింది. నెలలు గడుస్తున్న స్కాలర్షిప్లు రాకపోవడంతో విద్యార్థులు పోరాటానికి దిగారు. దీంతో కాలేజీ యాజమాన్యం బండారం బయటపడింది.
శ్రీ సత్యసాయి జిల్లా గోరంట్ల పట్టణంలోని శ్రీ వెంకటసాయి ఐటీఐ కళాశాలలో యాభై మంది విద్యార్థులు తమకు జరిగిన మోసం గుర్తించారు. కాలేజీ యాజమాన్యం స్కాలర్షిప్ డబ్బులను తమ అకౌంట్లోకి మార్చుకున్న విషయాన్ని గ్రహించి పోరాటానికి దిగారు. ఐదు నెలలు గడుస్తున్నా తమకు రావాల్సిన స్కాలర్షిప్ డబ్బులు తమకు ఇవ్వకుండా కాలేజీ యాజమాన్యం మోసం చేస్తుందని ఆగ్రహం వ్యక్తం చేశారు. శ్రీ వెంకటసాయి ఐటీఐ కళాశాలలో దాదాపు ఎనభై మంది విద్యార్థులు చదువుతున్నారు. వీరి వద్ద నుండి ఏడాది ఫీజు పద్దెనిమిది వేల రూపాయల వరకు కట్టించుకున్నారు. విద్యా దీవెన కింద రాష్ట్ర ప్రభుత్వం కళాశాల ప్రిన్సిపల్ ఖాతాకు విద్యార్థుల మొత్తం అమౌంట్ జమ చేయించుకున్నారు. విద్యార్థుల అందరి మొత్తం ఫిబ్రవరి నెలలో ప్రిన్సిపల్ ఖాతాకు జమైనా ఇంతవరకు విద్యార్థుల కానీ వారి కుటుంబ సభ్యుల కానీ ఇవ్వకుండా ఊరుకున్నారు. దీంతో విద్యార్థులు ఆందోళన బాటపడ్డారు. కళాశాల యాజమాన్యం మోసం చేస్తున్నారని బాధితులు వాపోయారు. విద్యార్థులు స్థానిక పోలీస్ స్టేషన్లో సీఐ శేఖర్కు రాతపూర్వకంగా ఫిర్యాదు చేశారు. దీంతో స్పందించిన సీఐ శేఖర్ విచారణ ప్రారంభించారు. పోలీసులు రంగప్రవేశం చేయడంతో సీన్ మొత్తం మారిపోయింది. సీఐ శేఖర్ కళాశాల యాజమాన్యాన్ని పిలిపించి విద్యార్థుల లిస్టును తీసుకురావాలని ఆదేశించారు. లేని పక్షంలో క్రిమినల్ కేసులు నమోదు చేస్తామని హెచ్చరించారు. ఈ క్రమంలో మరిన్ని చీకటి కోణాలు వెలుగు చూశాయి. కళాశాలలో అనేక విద్యార్థులను చేర్చుకుంటున్న యాజమాన్యం వారి ఆధారంగా మరికొన్ని తప్పులకు పాల్పడుతుంది. కాలేజీలో చేరిన వారిలో దాదాపు నలభై శాతం మంది విద్యార్థుల నుంచి ఫీజులు కట్టించుకుంటున్నారు. హాజరుతో నిమిత్తం లేకుండా వారితో పరీక్షలు మాత్రం రాయించారు. రెగ్యులర్ విద్యార్థులతో పాటు సర్టిఫికెట్లు మంజూరు చేస్తున్నారు. ఈ విషయాలన్నీ పోలీసుల విచారణలో వెలుగు చూశాయి. మరోవైపు తమ స్కాలర్షిప్ కోసం పోరాటం చేస్తున్న విద్యార్థులు తమకు అందాల్సిన డబ్బులను వీలైనంత త్వరగా ఇప్పించాలని పోలీసులను కోరుతున్నారు.
మా కాలేజీలో దగ్గర దగ్గర ఫార్టీ ఫిఫ్టీ మెంబర్స్ ఉన్నారు. ఐటీఐ కాలేజీలో అందరూ వచ్చి కేసు పెట్టాలని కూడా మాకు న్యాయం చేయాలని కేసు పెడదాము. డీటెయిల్స్ ఏమేమి ఉంటాయి అన్ని తీసుకొని రమ్మని.